సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతు బంధుపై అనుమానాలు, సందేహాలు, సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన ఆరు గ్యారంటీల పథకాలు అమలు కోసం గురువారం నుంచి దరఖాస్తులను స్వీకరించనుంది. ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులను స్వీకరించనుంది ప్రభుత్వం. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం ఈ దరఖాస్తులను స్వీకరించనున్నది. దరఖాస్తులు రైతు బంధు పథకానికి సంబంధించిన వివరాలను కూడా సేకరిస్తుంది. అయితే రైతు బంధు అమలుపై సందిగ్ధత కొనసాగుతుంది. ఇంతకాలం ఆటోమేటిక్గా రైతుల ఖాతాలో పడిన రైతు బంధు నిధులు ఇప్పుడు కావాలంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. ఇదే విషయమై సీఎం రేవంత్ రెడ్డి కూడా కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం రైతు బంధు పొందుతున్నప్పటికీ మళ్ళీ రైతు భరోసా దరఖాస్తు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ప్రస్తుతానికి భూమి ఎంత ఉన్నా రైతు భరోసా ఇస్తామన్నారు. భవిష్యత్తులో భూమి విస్తీర్ణానికి సీలింగ్ పెట్టే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. రైతు భరోసా కింద రైతులకు ఏటా ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. కాగా కౌలు రైతులకు సైతం ఈ పథకాన్ని వర్తింపజేస్తామని కూడా కాంగ్రెస్ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. దీని ప్రకారం దరఖాస్తు ఫారంలో మీరు రైతా కౌలు రైతా అనేది స్పష్టం చేయాలి. రైతు అయితే భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు, సర్వే నెంబర్లు, ఎంత విస్తీర్ణం భూమి కలిగి ఉన్నదనేది దరఖాస్తులో రాయాలి. కౌలు రైతు అయితే మొత్తం సాగు చేస్తున్నారో దరఖాస్తులో స్పష్టం చేయాలి. సాగు చేస్తున్న భూమి సర్వే నెంబర్, పట్టాదారు పుస్తకాలు వివరాలు ఇవ్వాలి. ఇదే గ్యారెంటీలో వ్యవసాయ కూలీలకు సైతం కూడా ఏటా పన్నెండు వేలు వేస్తామని కూడా కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ పథకానికి అర్హులుగా ఉండాలంటే ఉపాధి హామీ కార్డు నెంబర్ నమోదు చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.